తిండి గలవాడే కండగలవాడే, కండగలవాడే మనిషోయ్ అని అన్నారు ఆనాడు శ్రీశ్రీ. ఇప్పుడు ఇదంతా ఎందుకు అనుకుంటారా? చెప్తాను ఉండండి ఉండండి. అప్పటి రోజుల్లో మన తాతలు, బామ్మలు, తాతమ్మలు వీళ్ళందరూ మంచి మంచి బలమైన ఆహార పదార్థాలు చేసుకొని తినేవాళ్ళండి. అందుకే అంత గట్టిగా ఉండేవాళ్ళు. ఇప్పటికీ కూడా వాళ్ళు నూట పదహారు సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు బతికి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. మనం ఏముంది, ఇరవై ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఉండాలంటే మనం అప్పుడప్పుడు చేసుకునే వంటలు కూడా ఇప్పుడు మనం ట్రై చేస్తూ ఉండాలి. దాంట్లో ఒకటి ఈ మినబ్బేళ్ళ పచ్చడి అండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ముందుగా మినబ్బాలని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేయించుకొని దాని తర్వాత మనం ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే దంచుకోవచ్చు. నాకైతే ఆ రోజు టైం లేదు, అందుకని మిక్సీ పట్టేశాను. దాంట్లోనే ఉల్లిపాయలు కచ్చా పచ్చాగా వేసుకుని టేస్ట్ అదిరిపోతుంది అనమాట. దీన్ని తాలింపు పెట్టాల్సిన అవసరం లేదు, తాలింపు పెట్టకపోతేనే టేస్ట్ బాగుంటుంది. తాలింపు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.